2, 3, 4, 5, 6, 7,
చేతులు కొట్టుకోవాలమ్మా.
9, 10, 11, 12, 13, 14, 16, 17, 18, 19, 20.
ఇంక పాట పాడేమన్నా పాట పాడు. చాక్లెట్ నీకు వచ్చు కదా స్కూల్లో పాట. సిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా పాడు. నీకే పాట వచ్చు?
మా టీచరు నేర్పియదు.
అమ్మా, ఏం టీచర్ అది స్కూల్లో?
నిరంజని టీచర్.
నిరంజని టీచరా? పేరు నిరంజని టీచరా? ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇంత హుషారు బాబు ఉన్నాడా? చాలా హుషారు ఉంటాడు. మీ ముందు మాట్లాడుతున్నాడు, డల్లు పడుతున్నాడు అంతే, భయపడుతున్నాడు కొంచెము. కానీ మా అబ్బాయి చూడు, టీచర్ పేరు చదువుతున్నాడు చూడు. వీడు ఏజ్ ఎంత తెలుసా? 4 ఇయర్స్. ఏం టీచర్ పేరేం పేరు చెప్పు, గట్టిగా చెప్పు.
నిరంజని.
నిరంజని టీచర్ అంట. మా అబ్బాయి చెప్పేది వినపడుతుందా ఫ్రెండ్స్ మీకు? ఇప్పుడు నేను చాక్లెట్ ఇస్తానన్నానని 1 2 3 20 దాకా చెప్పాడు. ఇప్పుడు ఈ బాబు స్కూల్కి వెళ్తున్నాడు అంతే, ఫస్ట్ టైం. చెప్పు, నిరంజని టీచరా? జనగణమన జయ హే బొచ్చా? ప్రేయర్లు ప్రేయర్లు పాడు.
జనగణమనది నాయక జయ భారత దాయతి దాత పంజాబ్ సింధు గుజరాత ద్రావిడ ఉత్కళ బంగ.
వంగ. ఫ్రెండ్స్, మా అబ్బాయి 4 ఇయర్స్. మీ ఇంట్లో కూడా ఇలా చెప్తే చెప్పండి ఫ్రెండ్స్, మాకు కూడా వీడియోలో పోస్ట్ చేస్తారు మా బాబుని. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అక్క మనవడి బాబు, కానీ చాలా హుషారు ఉంటాడు, తెల్లగా క్యూట్గా ఉంటాడు. వీడియోలో ఇప్పుడు అట్ట పడుతున్నాడేమో మీకు చూపిస్తాను నేను వెలుతురులో తీసి మా బాబుని. అప్పుడప్పుడు నేను పెడతా కదా యూట్యూబ్లో, చూడండి ఫ్రెండ్స్. ఇంకేమో ఇప్పుడు చాక్లెట్ కోసం ఇవన్నీ కాక పడుతున్నాడు నాకు. ఇప్పుడు చాక్లెట్ కావాలి, లడ్డు చాక్లెట్ అవి ఇస్తే వస్తాడు నాకు అడక, లేత రాడు మా బాబు. హాయ్ వన్జ ఆంటీ అంటాడు నన్ను, ఆంటీ అని పిలిపిస్తా నేను. అయ్యో పాడు, పాట పాడు, ఇంకేమైనా పాట వచ్చి పాడు. చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే అదిరినది నీ స్టైలే, ఆ పాట వచ్చుకో పాడు. పాడతావుగా అల్లు అర్జున్. తగ్గేదేలే అంటావుగా, అను అను, తగ్గేదేలే.
తగ్గేదేలే.
చూసావు మా అబ్బాయి తగ్గేదే లేదంట. ఎట చదువుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.